SWEN NETWORK, సూటిగా సుత్తి లేకుండా. 100 కోట్లు దోపిడీ సాధ్యమేనా? మొదటిసారి ఎమ్మెల్యే, అందులోనూ గిరిజన రిజర్వ్డ్ నియోజకవర్గం, సంవత్సరంలో 100 కోట్లు దోచేసినట్లు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవ్వడం వెనుక ఏదైనా కుట్రకోణం దాగి ఉందా? కావాలని టార్గెట్ చేసి కొంతకాలంగా అవినీతి ఆరోపణలు చేస్తున్నారా? ఒకసారి పరిశీలిద్దాం. Polavaram ప్రాజెక్టు వ్యవహారాల్లో సాధారణ ఎమ్మెల్యే వేలు పెట్టే అవకాశం ఉండదని జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమాకు తెలియంది కాదు. పోనీ ఎవరైనా వచ్చి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఎమ్మెల్యే మా దగ్గర 10 లక్షలు తీసుకున్నారు, ఏదో కాంట్రాక్ట్ ఇప్పిస్తానని 20 లక్షలు తీసుకున్నారని బహిరంగంగా ఎవరూ చెప్పిన ఒక్క సందర్భం కూడా లేదు. ఎమ్మెల్యే పరిధిలో అభివృద్ధి పనులు జరిగితే 2% కమిషన్, తర్వాత పర్సెంటేజీ అందరి ఎమ్మెల్యేలకు వచ్చేదే అనే రూమర్లు ఉన్నప్పటికీ అసలు అభివృద్ధి కోసం నిధుల విడుదల జరిగింది ఎక్కడా అంటే శూన్యం అనే చెప్పాలి. ఒకవేళ ఆ మొదటి గెలిచిన గిరిజన ఎమ్మెల్యే అవినీతి చేసేవారే అనుకుందాం. నిఘా వ్యవస్థ ద్వారా అధిష్టానం నిజం తెలుసుకుని ఎప్పుడో పిలిచి హెచ్చరించి ఉండేది. కానీ అలా ఏమీ జరగలేదు. 100 కోట్లు అని పదే పదే దేవినేని ఉమా ప్రస్తావించడమే తప్ప కరాటం రాంబాబు కూడా దాన్ని నిర్ధారించలేదు. నిందమోస్తున్న చిర్రి బాలరాజు అంత చాకచక్యంగా ఉండే వ్యక్తి కాదు. తిమ్మిని బమ్మి చేసి మనుషుల్ని మాయ చేసే అనుభవాన్ని కూడా ఇంకా పొందలేదు. ఈ ఏడాది అంతా ఎమ్మెల్యేలు పెళ్లిళ్లు పేరంటాలతోనే బిజీ బిజీగా గడిపేశారు. కూటమి ప్రభుత్వ హనీమూన్ పీరియడ్ ముగిసి ఇప్పుడిప్పుడే అభివృద్ధి పనులు మొదలు పెడుతున్నారు. ఇంతలోనే 100 కోట్ల పైనే అని అంకె కూడా చెప్పేశారు దేవినేని. ఈ ఎపిసోడ్ అంతా పరిశీలిస్తే ప్రజలందరికీ ఒకటి మాత్రం ఖచ్చితంగా అర్థమవుతోంది. ఒక సెక్షన్ ప్రజలు ఆడే ఆటలో పాపం ఎమ్మెల్యే బాలరాజు పావుగా అయ్యారని, ఒక పక్క ఫోన్ ట్యాపింగ్ పద్ధతి సరైంది కాదని కరాటం రాంబాబు కూడా చెప్తున్నారు. నింద మోస్తున్న బాలరాజుకు పాపం నోరు విప్పి చెప్పే అవకాశం లేదు. బిక్కముఖం వేసుకుని ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నారు. ఏదేమైనా డక్కా ముక్కీలు తిన్న దేవినేని ఉమాతో బాలరాజు దీనిపై చర్చించే సాహసం చేయగలరా? నిజం నిగ్గు తేలే వరకు వేచి చూద్దాం. SWEN NETWORK, సూటిగా సుత్తి లేకుండా.